Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కావ్య స్వప్న ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. కావ్యతో స్వప్న ఇలా అంటుంది, కావ్య, ఎందుకో నాకు రాజు తెచ్చిన బిడ్డ రాజు బిడ్డ కాదనిపిస్తోంది అని అంటే, అదేంటక్కా నీకెలా అర్థమైంది ఆ విషయం అని అంటుంది. ఎందుకంటే అసలు రాజ్ పోలికలే ఆ బిడ్డలో లేవు. నిజం చెప్పాలి అంటే ఈ రుద్రానికి, నా భర్త రాహుల్కి, రాజ్కి ఎలాంటి బ్లడ్ రిలేషన్ అయితే లేదు. కానీ ఆ బిడ్డ నా భర్త ఈ రాహుల్ గాడిలో కలిశాడే అని అంటే ఇక కావ్య షాక్ అవుతుంది. ఏమంటున్నావక్క నువ్వు అని అంటే, అవునే, నేను పోలికలు ఇట్టే పసిగట్టేస్తాను. చిన్నప్పుడే నేను పోలికలు బాగా పసిగట్టగలను. పసిబిడ్డ గురించి పోలికలు ఎవరు పెద్దగా పట్టించుకోరు. కానీ అంత పసిబిడ్డైనా నేను పోలికలైతే బాగా పట్టగలను. ఎందుకో ఆ బిడ్డ రాహుల్ పోలికలైతే బాగా కలిశాయి. కావాలంటే చూడు, ఆ బాబుకి ఎక్కడైతే పుట్టుమచ్చ ఉందో నా భర్త రాహుల్కి కూడా అక్కడే పుట్టుమచ్చ ఉందే అని అంటే కావ్య షాక్ అవుతుంది. అక్క, అదంతా నీ భ్రమ. నీ భర్త మంచివాడు కాదు కాబట్టే అలా నీ మనసుకి రకరకాలుగా అనిపిస్తోంది. నిజానికి ఆ బిడ్డ రాహుల్ బిడ్డ కాదు, మామయ్య గారి బిడ్డ అని చెప్పాలనుకుంటుంది. కానీ కావ్య చెప్పలేదు. అక్క, అదేం కాదులే, నువ్వు వెళ్ళు అని పంపించేస్తుంది. లేదు కావ్య, నేను చెప్పేది వినవే, నిజంగా నమ్మవే. పుట్టుమచ్చ అక్కడే ఎందుకుంటుంది? పైగా నా భర్త చిన్నప్పటి ఫోటో నేను మా అత్తగారి ఆల్బమ్ అడిగి తీసుకొని చూశాను. అచ్చం రాసి తెచ్చిన బిడ్డలాగే ఉన్నాడు. కావాలంటే నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే తీసుకొచ్చి చూపిస్తాను అని చెప్పి కబోర్డ్లో ఉన్న ఆల్బమ్ తెచ్చి కావ్యకు చూపిస్తుంది. ఇప్పుడైనా చూడవే, ఇప్పుడైనా నమ్ము. ఇప్పుడు ఏమంటావు? చిన్నప్పుడు రాహుల్ ఫోటో ఆ బిడ్డ ఫోటో ఒకేలా ఉన్నాయా లేవా? ఇప్పుడు చెప్పు, నా కళ్ళు నన్ను మోసం చేస్తున్నాయి అని చెప్తావా ఇప్పటికైనా అని అనగానే కావ్య ఇప్పుడు బాబు ఫోటో అలాగే రాహుల్ చిన్నప్పటి ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటిది, ఏంటిలా ఇంత దారుణమేంటి? అసలు ఎలాంటి బ్లడ్ రిలేషన్ లేకుండా రాహుల్ పోలికలు మామయ్య గారి బిడ్డకి ఎందుకు వస్తాయి అని అనుకొని ముందు నుంచి నాకు ఆ మాయ మీదే అనుమానంగా ఉంది. మాయకి అసలు మామయ్య గారికి పుట్టిన బిడ్డేనా, ఇంకా ఏదైనా జరిగిందా? ఖచ్చితంగా ఏదో జరిగింది. అక్కతోటైతే ఈ విషయం ఇప్పుడు నేను చెప్పలేను, కానీ ఈ బిడ్డకి రాహుల్కి అయితే రక్త సంబంధం ఉండే ఉంటుంది అని అనుకొని ఇక ఇప్పుడే ఈ నిజం బయటపడకూడదు అని తెలుసుకొని ఆల్బమ్ మూసేసి, అక్క నీ కళ్ళకళ్ళు అనిపిస్తుందిలే, వెళ్ళి ఇక్కడి నుంచి, నాకు చాలా పనుంది అని పంపించేస్తుంది. పంపించేస్తుంది కానీ ఆలోచిస్తూనే ఉంటుంది, ఎలా ఈ పోలికలు కలుస్తాయి, ఈ బిడ్డకి రాహుల్కి రక్త సంబంధం ఉండే ఉంటుంది, ఎలా తేల్చేది అని అనుకుంటుంది. ఇక తర్వాత రాజ్ ఆలోచిస్తూ ఉంటాడు. రాజ్ దగ్గరికి కావ్య వస్తుంది. ఏమండి నేను మీతో మాట్లాడాలి అని అంటే, కళావతి నిన్ను చూస్తుంటేనే నాకు కోపం వస్తుంది అని అంటాడు. అయ్యో రామా, నేనేం చేశానండి అని అంటుంది. ఏం చేశానంటావా, అసలు నువ్వు ఆ ఊబిలోకి కూరికిపోవడం ఏంటి, అసలు వాళ్ళు నిన్ను దుబాయ్ తీసుకువెళ్ళిపోయుంటే ఏం జరిగిందో తెలుసా, అది తలుచుకుంటేనే నాకు ఒళ్ళు మండిపోతుంది, నీ మీద నిన్ను కొట్టాలన్నంత కోపం వస్తుంది అని అంటే, అయ్యో అదేదో జరిగిపోయింది కదండి, మీరు నాకు ఉండగా నేనెక్కడికి వెళ్ళిపోతాను చెప్పండి, ఎలా అయినా నా భర్త నన్ను కాపాడుకుంటాడు, నాకు తెలుసు, నాకేం కాదు, అయినా నా కోసమే మీరు ఆలోచిస్తున్నారు, పాపమండి అక్కడ చాలామంది అమాయక ఆడపిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళందరినీ మీరు కాపాడారు, అదెందుకు ఆలోచించడం లేదు అని అంటే, అవునవునులే అని అంటాడు. ఏవండి ఇప్పుడు తండ్రి బిడ్డల మధ్య రక్త సంబంధం ఉంది అన్న విషయం మనకి ఎలా తెలుస్తుందండి అని అంటే, ఏముంది చాలా సింపుల్ అని అంటాడు. ఏంటో చెప్పండి అని అంటే, పోలికలైతే కొట్టొచ్చినట్టు తండ్రి కొడుకులవి ఒకలాగే ఉంటాయి అని అంటాడు. ఒక్కోసారి అలా పోలికలు కనిపించవండి, మరి ఆ సమయంలో ఆ తండ్రికి పుట్టిన బిడ్డే అని మనకు ఎలా రుజువవుతుందండి అని అంటే, ఏంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తున్నావు అని అంటాడు. చెప్పండి అడుగుతున్నాను కదా అని అంటే, ఇంకేముంది DNA test చేయిస్తే ఆ తండ్రి బిడ్డలు అసలు వాళ్ళు అవునో కాదో ఇట్టే తేలిపోతుంది అని అంటాడు. ఇక కావ్య సంతోషపడుతుంది. చాలా మంచి సలహా నాకు ఇచ్చారండి అని చెప్పి అనుకోకుండా ఇక రాజ్ దగ్గరికి వెళ్ళి రాజ్ బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టేస్తుంది సంతోషంలో. రాజ్ షాక్ అవుతాడు. ఏ కళావతి ఏంటి ఇలా చేసింది అని అనుకుంటూ మనసులోనే సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక ఇదిలా ఉండగా ఇంకొక పక్కన సుభాష్ దగ్గరకు కావ్య వెళ్తుంది. వెళ్ళి, మామయ్య గారు నాకు కొన్ని అనుమానాలున్నాయి మామయ్య గారు, వాటిని మీరే నివృత్తి చేయాలి అని అంటుంది. అడగమ్మా అని అంటాడు. బిడ్డకేమో 6వ నెల, కానీ వైజాగ్లో మీకు మీటింగ్ జరిగింది పోయిన ఏడాదిలోనే 6 నెలల బిడ్డ ఎలా సాధ్యం మామయ్య గారు అని అంటే, నిజమేనమ్మా నువ్వు చెప్పింది, నిజంగా పోయిన ఏడాదే వైజాగ్లో మీటింగ్ జరిగింది, అప్పుడు నేను అక్కడికి వెళ్ళాను, అప్పుడు మాయ నాకు పరిచయమైంది. కానీ బిడ్డకి 6 నెలలు అంటే ఓ మహిళ కడుపులో బిడ్డ పెరగాలి అంటే కనీసం 9 నెలలు 10 నెలలైనా ఉండాలి. అవో 9 నెలలు, అలాగే ఇప్పుడు బిడ్డకు 6 నెలలు, మొత్తం మీద దగ్గర దగ్గర 14-15 నెలలు. కానీ మాకేమో పరిచయం అయ్యి 12 నెలలే. దీన్ని బట్టి అని అంటాడు. డౌట్ లేదు మామయ్య గారు, ఆ బిడ్డ మీ బిడ్డ కాదు. ఆ మాయలేడి మాయ చేస్తుంది. మీ వెనుక ఉన్న కోట్ల ఆస్తిని చూసి మీ దగ్గర నుంచి డబ్బు రాబట్టుకోవడం కోసం బిడ్డను అడ్డం పెట్టుకుంది. అలాంటి ఆవిడికి ఏం చేయాలి చెప్పండి అని అంటే, అమ్మ కావ్య, నువ్వు చెప్పింది అక్షరాల నిజమేనమ్మా. కానీ ఇలాంటి విషయాలు బయటపడితే చాలా పరువు తక్కువగా ఉంటుందమ్మా. బిడ్డను నేను కన్నానా కనలేదా అన్న విషయం పక్కన పెడితే ఆ మాయతో సాంగత్యం కూడా తప్పే కదమ్మా. కూతురు లాంటి నీతో ఇలా నేను చెబుతున్నందుకు నాకు చాలా సిగ్గుగా ఉంది, అవమానంగా కూడా ఉంది. కానీ చెప్పక తప్పడం లేదు. ఈ విషయం అత్తయ్య గారికి తెలిసినా తప్పే కదమ్మా. ఇక తను తట్టుకుంటుందా? ఇక ఈ విషయం నలుగురికి తెలిస్తే మన పరువు గౌరవం ఏమైపోతాయి. అందుకనే ఈ విషయం తనని నిలదీయదలుచుకోలేదు అని అంటాడు. మామయ్య గారు, అలా అని మీరు మౌనంగా ఎందుకుంటారు? మీది కాని బిడ్డని మీ బిడ్డగా ఇంటికి తీసుకొస్తే మీరు మాత్రం ఎందుకు అంగీకరిస్తారు అని కావ్య అంటుంది. ఏం చేస్తానమ్మా, నేను చిన్న తప్పు చేశాను. కానీ ఆ తప్పుని భూతద్దంలో చూపెట్టి నా జీవితాన్నే తారుమారు చేసేసింది ఆ మాయ. తనేం చేసినా తల వంచడం తప్ప నేనేం చేయలేనమ్మా అని అంటాడు. మామయ్య గారు, మీరు మౌనంగా ఉండండి. ఆ మాయ అంతు నేను చూస్తాను. ఆ బిడ్డకి మీకు DNA test చేయించి ఆ కాగితాలు తన మొహాన విసిరి కొడతాను. నీ దిక్కున్న చోట చెప్పుకోమని అంటాను అని కావ్య అంటుంది. ఆ మాటతో సుభాష్ సంతోషపడతాడు. మళ్ళీ అంతలోనే బాధపడతాడు. ఏంటి మావయ్య గారు, ఎందుకు డల్ అయిపోయారు అని అంటే, అమ్మా కావ్య, ఆ బిడ్డ నాకు పుట్టలేదని నాకు తెలుసు. కానీ తను ఎలాంటిది అంటే మీ వల్ల నేను మచ్చపడ్డాను. నేను నా బిడ్డ అనాథలం. మీ వల్ల మాకు అన్యాయం జరిగింది. నా బాధ్యత, నా బిడ్డ బాధ్యత మీదే. భర్త లేని నాకు నా బిడ్డకి మీరే ఆదరణ ఇవ్వాలి అని అంటుంది. పైగా ఆ రోజు మీతో నేను చనువుగా ఉండటం వల్ల నా భర్త నన్ను వదిలేశాడు. దానికి కారణం కూడా మీరే అంటూ రివర్స్లో ఏవేవో రకరకాలుగా చెప్పి మొత్తానికి నన్ను దోషిగా నిలబెడుతుందమ్మా అని అంటాడు. మామయ్య గారు, మీతో పాటు మరో మనిషికి కూడా DNA test చేయిస్తాను.
ఆ టెస్ట్లో ఆ వ్యక్తి కానీ దోషి అని తేలితే అప్పుడు ఉంటుంది ఆ మాయ సంగతి, ఆ వ్యక్తి సంగతి అని అంటుంది. ఎవరమ్మా వ్యక్తి అని అంటాడు. మామయ్య గారు ఇప్పుడైతే నేనేమీ చెప్పను, ముందు మీరు DNA test చేయించుకోండి పదమామయ్య గారు అని అంటుంది. ఇక రాజు కూడా కావ్యతో పాటు కలిసి వస్తాడు, బిడ్డని కూడా తీసుకొచ్చి. అలాగే సుభాష్కి బిడ్డకి ఇద్దరికి DNA టెస్టులు చేయిస్తారు. ఇంకా తర్వాత రాహుల్కి కావ్య ఫోన్ చేస్తుంది. ఏంటి కావ్య అని అంటాడు. వెంటనే నువ్వు హాస్పిటల్కి రావాలి రాహుల్ అని అంటుంది. ఏం జరిగింది అని అనగానే, ఏం లేదు, ఆయన మా మామయ్య గారు హాస్పిటల్లో ఉన్నారు, మీరు కూడా రావాలి అని అంటే ఇంకా ఎవరికో ఏదో జరిగిపోయింది అని కొండంత ఆశతో అక్కడికి వచ్చేస్తాడు. జరగరానిదేదో జరిగిపోయింది, నేను సంతోషంగా ఉండొచ్చు అంటూ హ్యాపీగా హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వచ్చి, ఆ కావ్య ఏమైంది, ఎవరికి ఏమైంది, మామయ్యకి కానీ గుండెపోటు వచ్చిందా, రాజ్కి కానీ యాక్సిడెంట్ జరిగిందా, నీకేం కాలేదు కదా అని అడుగుతూ ఉంటే, ఎందుకంత ఆత్రం పడతావో, ఎవరికేమీ జరగలేదు, నీ బ్లడ్ కావాలట, ఒకరికి బ్లడ్ లేదట, నీ బ్లడ్ కావాలని ఇక్కడికి పిలిపించాను అని అనగానే, ఏంటి నా బ్లడ్ కోసం ఇక్కడికి పిలిపించావా అని అంటే ఇంతలోపు సుభాష్, అవును రాహుల్ నా ఫ్రెండే, తనకి కొంచెం రక్తం తగ్గిందట, నీది ఇక అలాగే వాడిది ఒకటే సేమ్ బ్లడ్ గ్రూప్, అందుకనే నిన్ను పిలిపించాను అని అంటే, ఓ అదా మావయ్య, ఇంకా ఏదో జరగరాంది జరిగిపోయిందేమోనని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఇప్పుడు అలాంటిదేం జరగలేదా అని మనసులో అనుకుంటాడు. ఇంతకీ రక్తం ఇస్తున్నావా లేదా అని రాహుల్ని అడగడంతో, అయ్యో మావయ్య మీరు అడిగితే రక్తం ఏంటి, నా ప్రాణమైనా ఇస్తాను అని అంటాడు. ఈ మాటలకేం తక్కువ లేదు అని కావ్య అనుకుంటుంది. ప్రాణానికి ప్రాణం ఇస్తావో లేదో తెలియదు కానీ నీ బిడ్డని మామయ్య గారి బిడ్డగా బాగానే మేనేజ్ చేసావు అని మనసులో అనుకొని ఇక రక్తం తీస్తుంది రాహుల్కి. తర్వాత డాక్టర్తో, డాక్టర్ గారు మీకు చెప్పింది అర్థమైంది కదా అని అనగానే, ఓ అంతా నాకు అర్థమైందమ్మా, ఈ బ్లడ్ని నేను DNA test కోసం వాడతాను, తనకి విషయం నేను తెలియజేయను అని అంటాడు. ఇక తర్వాత రిపోర్ట్స్ ఎప్పుడు వస్తాయి డాక్టర్ అని అనగానే, రేపు ఉదయాన్నే రిపోర్ట్స్ వస్తాయి అని చెప్తాడు. ఇక తర్వాత అందరూ ఇంటికి వచ్చేస్తారు. కావ్య బిడ్డని ఆడిస్తూ తర్వాత రుద్రానికి, రుద్రాణి గారు ఈ బిడ్డని కాసేపు ఎత్తుకోండు అని అంటే, చిచ్చిచి నేనెందుకు ఎత్తుకుంటాను, వాడి ఊరు పేరేదో తెలీదు, వాడి అమ్మ ఎవరో తెలీదు, ఏ జాతో ఏ నీతో ఎవరికి తెలుసు, నీకున్నంత విశాల హృదయం నాకు లేదు, దారిని పోయే వాళ్ళని నువ్వు గుండెల్లో పెట్టుకుంటావో నెత్తి మీద పెట్టుకుంటావో అది నీ ఇష్టం, నాకు మాత్రం అలాంటి వాళ్ళు ఇష్టం లేదు, ఎంతవరకు వీడి అమ్మే ఎవరో తెలీదు, అలాంటివన్నీ నేను ఎత్తుకోవాలా అని అనగానే కావ్య, ఏం జరిగిందో తెలియక కారు కూతలు కొయ్యొద్దు, తరువాత ఏదేమైనా మీ మెడకి చుట్టుకోవచ్చు అని అంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. అంటే అదేం కాదు, పసిపిల్లలు దేవుడితో సమానం కదా, వాళ్ళెవరు పెద్దవాళ్ళు తప్పులు చేస్తే పసిబిడ్డని నిందించడం భావ్యం కాదు, పిల్లలు దేవుళ్ళతో సమానం, ఎత్తుకోండి అని చెప్పి కావ్య బలవంతంగా రుద్రాన్ని ఒళ్ళో కూర్చోబెడుతుంది. ఇక బిడ్డని అలా కూర్చోబెట్టగానే వెంటనే టాయిలెట్కి లెట్రిన్కి రెండిటికి ఆ బాబు రుద్రాని ఒళ్ళో పోసేస్తాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? రాహులే బిడ్డకు తండ్రి. మాయ రాహుల్ ఇద్దరూ కలిసి ఆడిన నాటకం ఇది. డబ్బు కోసం కావాలనే మాయని తీసుకొచ్చి ఈ నాటకం అంతా ఆడిస్తున్నాడు అన్న నిజం తేలడంతో కావ్య రాహుల్ రెండు చెంపలు వాయిస్తుందా? మరి స్వప్న ఏం చేస్తుంది? భద్రకాళిలాగా మారి ఇక రాహుల్ పీక నొక్కుతుందా? ఏం జరగబోతోంది? రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం.